పుదుచ్చేరి ముఖ్యమంత్రి N Rangaswamy Nellore వచ్చారు. తెలుగుదేశం పార్టీ నేత Waqf Board chairman Abdul Aziz ఇంటికి పుదుచ్చేరి సీఎం వెళ్లారు. రోడ్డు మార్గంలో యానాం వెళ్తూ దారిలో Nellore లోని Abdul Aziz ఇంటికి రంగస్వామి వెళ్లారు. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో Abdul Aziz ఇంటికి వెళ్లిన రంగస్వామికి అక్కడ ఘన స్వాగతం లభించింది. పుదుచ్చేరి సీఎంను శాలువా, పుష్పగుచ్చంతో సత్కరించిన అజీజ్ ఆయనకి తిరుపతి ప్రసాదం అందజేశారు. అనంతరం అజీజ్ ఇంట్లోనే రంగస్వామి టిఫిన్ చేశారు. ఆ తర్వాత యానాం బయలుదేరి వెళ్లారు. పుదుచ్చేరి సీఎం రంగస్వామికి తన కజీజ్ రఫీ అత్యంత సన్నిహితంగా ఉంటారని Abdul Aziz మీడియాకి తెలిపారు. తాను Waqf Board chairman గా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా తనను అభినందించేందుకు సీఎం రంగస్వామి వచ్చారని చెప్పారు. యానాం వెళ్తూ తన ఇంటికి వచ్చి తనను అభినందించారని వెల్లడించారు. గతంలోనూ పలుమార్లు రంగస్వామి తన ఇంటికి వచ్చారని గుర్తు చేశారు. పుదుచ్చేరి ముఖ్యమంత్రి N Rangaswamy Nellore వచ్చారు. తెలుగుదేశం పార్టీ నేత Waqf Board chairman Abdul Aziz ఇంటికి పుదుచ్చేరి సీఎం వెళ్లారు. రోడ్డు మార్గంలో యానాం వెళ్తూ దారిలో Nellore లోని Abdul Aziz ఇంటికి రంగస్వామి వెళ్లారు. సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో Abdul Aziz ఇంటికి వెళ్లిన రంగస్వామికి అక్కడ ఘన స్వాగతం లభించింది. పుదుచ్చేరి సీఎంను శాలువా, పుష్పగుచ్చంతో సత్కరించిన అజీజ్ ఆయనకి తిరుపతి ప్రసాదం అందజేశారు. అనంతరం అజీజ్ ఇంట్లోనే రంగస్వామి టిఫిన్ చేశారు. ఆ తర్వాత యానాం బయలుదేరి వెళ్లారు. పుదుచ్చేరి సీఎం రంగస్వామికి తన కజీజ్ రఫీ అత్యంత సన్నిహితంగా ఉంటారని Abdul Aziz మీడియాకి తెలిపారు. తాను Waqf Board chairman గా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా తనను అభినందించేందుకు సీఎం రంగస్వామి వచ్చారని చెప్పారు. యానాం వెళ్తూ తన ఇంటికి వచ్చి తనను అభినందించారని వెల్లడించారు. గతంలోనూ పలుమార్లు రంగస్వామి తన ఇంటికి వచ్చారని గుర్తు చేశారు.